ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 27/1/2025. బాబా చెబుతున్నారు, మధురమైన పిల్లలు, మీరు కర్మాతీత అవస్థకు చేరుకున్నప్పుడు విష్ణుపురికి వెళ్తారు. గౌరవపూర్వకంగా పాస్ అయిన పిల్లలే కర్మాతీతులుగా అవుతారు. పిల్లలు స్వర్గానికి అధికారులుగా అయ్యేందుకు, సర్వగుణ సంపన్నంగా 16 కళ్ళ సంపూర్ణులుగా చేసేందుకే బాప్దాదా ఇరువురు శ్రమ చేస్తారు. ఇది మీకు డబల్ ఇంజిన్ దొరికినట్లే. ఇటువంటి అద్భుతమైన చదువును మీకు చదివిస్తున్నారు. ఈ చదువు ద్వారా మీరు 21 జన్మలకు చక్రవర్తి పదవి పొందుకుంటారు. మనం అనంతమైన తండ్రి వారిగా అయ్యామని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. దీని ద్వారా అతీంద్రియ సుఖం లభిస్తుంది. ఇటువంటి తండ్రిని మరిచిపోరాదు. తండ్రి స్మృతి ద్వారా మాత్రమే జన్మ జన్మాంతరాల పాపాలు దగ్ధమవుతాయి. స్మృతిని వదిలి పాపాలను ఉంచుకోరాదు. అలాగైతే పదవి కూడా తగ్గిపోతుంది. బాబాను స్మృతి చేసే పురుషార్థం చేయాలి. నిశ్చితార్థం జరిగిన తరువాత ఒకరినొకరు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అలాగే మీ నిశ్చితార్థం కూడా జరిగిపోయింది. ఇప్పుడు మీకు శివబాబా, బ్రహ్మాబాబా రెండు ఇంజన్లు లభించాయి. ఒకరు నిరాకారి, మరొకరు సాకారి. ఇద్దరూ కలిసి పిల్లలను స్వర్గానికి అర్హులుగా చేయాలని శ్రమ చేస్తున్నారు. సర్వగుణ సంపన్నంగా 16 కళ్ళ సంపూర్ణంగా కావాలి. ఈ విషయాలు ఏ శాస్త్రాలలో లేవు. ఈ చదువు చాలా అద్భుతమైనది. ఇది భవిష్య 21 జన్మలకు ఉపయోగపడుతుంది. ఈ చదువు అమరలోకం కొరకు. ఇక్కడే చదువుకోవాలి. ఎంతవరకు ఆత్మ పవిత్రమవ్వదో అంతవరకు సత్యుగంలోకి వెళ్ళలేదు. అందుచేత పావనంగా చేసేందుకు తండ్రి సంగమయుగంలోనే వస్తారు. దీనిని పురుషోత్తమ కళ్యాణకారి యుగం అని అంటారు. శ్రీ శ్రీ అని ఒక్క శివబాబానే అంటారు. మాలకు పైన ఉన్న పుష్పం శివబాబా, తరువాత జంట పూస. ఇది ప్రవృత్తి మార్గం కదా.
ఆ తరువాత విజయం పొందుకునే వారి గుర్తుగా మిగిలిన పూసలు. మీరందరూ ఒకే ప్రియునికి ప్రేయసులు. భక్తులందరకు భగవంతుడు ఒక్కరే. వారే పతులకు పతి, తండ్రులకు తండ్రి. వారు పిల్లలైన మిమ్మల్ని రాజాదిరాజులుగా తయారు చేస్తారు. స్వయం రాజాదిరాజుగా అవ్వరు. సదా మీ బుద్ధిలో మూడు ధామాలను గుర్తుంచుకోండి. శాంతిధామంలో ఆత్మలుంటాయి. రెండవది సుఖధామం. దీని కొరకు మీరు పురుషార్థం చేస్తున్నారు. అర్ధకల్పం తరువాత దుఃఖధామం మొదలవుతుంది. పిల్లలు శ్రీమతాన్ని అనుసరించినప్పుడు మాయారూపీ రావణునిపై విజయం పొందగలుగుతారు. మళ్ళా అర్ధకల్పం తరువాత రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. ఇది బుద్ధిలో ధారణ చేయాలి. ఇతరులకు కూడా అర్థం చేయించాలి. అందులకు ఊతకర్రగా అయి ఇంటికి మార్గాన్ని తెలపాలి. అందరూ ఆ ఇంటి మార్గాన్ని మర్చిపోయారు. ఇది ఒక నాటకం అని కూడా అంటారు. కానీ దీని ఆయువు లక్షలాది సంవత్సరాలు అంటారు. రావణుడు మిమ్మల్ని ఎంత అంధులుగా చేశాడో బాబా ఇప్పుడు అర్థం చేయిస్తున్నారు. బాబాని జ్ఞానసాగరులు అని అంటారు. అలాగని అందరి ఆంతర్యము తెలిసిన వారని కాదు. బాబా చెబుతున్నారు, ఎవరు ఏ భావనతో స్మృతి చేస్తారో వారి భావనలను నేను పూర్తి చేయగలను. ఎవరైనా విఘ్నేశ్వరుని పూజారి అయితే అతనికి విఘ్నేశ్వరుని సాక్షాత్కారం చేయిస్తాను. కానీ ముక్తిధామానికి చేరుకోవడం అనేది జరగదు. ముక్తిధామానికి ఎవ్వరూ వెళ్ళలేరు. నారదుని ఉదాహరణ కూడా ఉంది. స్త్రీలలో మీరాబాయి, పురుషుల్లో నారదుని ముఖ్యంగా గాయనం చేయబడతారు. ఇక్కడ జ్ఞానంలో ముఖ్య శిరోమణి సరస్వతి. బాబా హెచ్చరిస్తూ ఉన్నారు, మాయ చివరిలో చాలా ఏడ్చి పశ్చాత్తాపం చెందాల్సినటువంటి వ్యతిరేక పనులు చేయిస్తుంది. ప్రజల్లో కూడా దాసదాసీలుగా అవుతారు. చివరిలో చదువు పూర్తయిపోతుంది. అప్పుడు చాలా పశ్చాత్తాపడవలసి వస్తుంది. అందుచేత బాబా ముందే తెలియచేస్తున్నారు, తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంత యోగ అగ్నిలో పాపాలు భస్మమైపోతాయి. ఆత్మ సతోప్రధానంగా అవుతుంది. సత్యయుగంలో పవిత్రత కారణంగా సుఖము శాంతి ఉండేవి. ఇక్కడ పవిత్రత లేదు, సుఖశాంతులు కూడా లేవు. రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. అత్యంత ఉన్నతమైన తండ్రి నుండి అత్యంత ఉన్నతమైన వారసత్వం లభిస్తుంది. వారు భగవంతుడు. రెండవ నంబర్లో లక్ష్మీనారాయణులు. వీరు సత్యుగానికి యజమానులు.
పావనంగా అయి పావనంగా చేయటమే సత్యమైన ఆత్మీక సేవ. మీరు ఆత్మీక సేవ చేస్తున్నారు, చాలా ఉన్నతమైన వారు. శివబాబా పతితులను పావనంగా చేస్తారు. రావణుడు ఎంత తుచ్చబుద్ధిగా తయారు చేస్తాడు. బాబా ఇప్పుడు మళ్ళా విశ్వానికి అధికారులుగా, అర్హులుగా చేస్తున్నారు. డ్రామాలో కొంచెం కూడా తేడా రాదు. తండ్రి ఒక్క సెకండు కూడా ఆలస్యం చేయరు. బాబా ఎలా అవతరిస్తారో అలా పిల్లలైన మీరు కూడా అవతరిస్తారు. ఆత్మ ఇక్కడికి వచ్చిన తర్వాత సాకారంలో పాత్ర అభినయిస్తుంది. దీనినే అవతరణ అని అంటారు. ఇది ఒక బేహద్దు నాటకం. ఎన్నో కూనీలు, రక్తపాతాలు జరుగుతాయి. ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి. ఇది చూసేందుకు చాలా ధైర్యం ఉండాలి, చాలా నిర్భయత అవసరం. మీరు శివశక్తులు, శివబాబా సర్వశక్తివంతులు. మనం వారి నుండి శక్తిని తీసుకుంటున్నాం. మన వద్ద ధనం ఉంటే సెంటర్లు తెరిపించి ఆసుపత్రి కమ్ యూనివర్సిటీ తెరిపించండి. యోగం ద్వారా ముక్తి, జ్ఞానం ద్వారా జీవన్ముక్తి రెండూ లభిస్తాయి. ఇందుకొరకు కేవలం 3 అడుగుల స్థానం చాలు, ఇంకేమీ అవసరం లేదు. ఇక్కడ ఆరోగ్యం, సంపద, సంతోషం అన్నీ ఒక్క సెకండులోనే లభిస్తాయి. నిశ్చయం అయిన వెంటనే మీరు విశ్వానికి అధికారులుగా అవుతారు. ఇది మీ పురుషార్థంపై ఆధారపడి ఉంటుంది. అంతిమ దృశ్యాన్ని చూసేందుకు చాలా చాలా నిర్భయంగా శివశక్తులుగా కావాలి. సర్వశక్తివంతుడైన తండ్రి స్మృతి ద్వారా శక్తిని తీసుకోవాలి. పావనంగా అయి పావనంగా చేసే సత్యమైన ఆత్మీక సేవ చేయాలి. డబల్ అహింసకులుగా అవ్వాలి. అందులకు ఊతకర్రగా అయి అందరికీ ఇంటి దారిని తెలపాలి. వరదానం: నేను మరియు నాది అనే భావనను సమాప్తం చేసి సమానత మరియు సంపూర్ణతను అనుభవం చేసే సత్యమైన త్యాగీభవ. ప్రతి సెకండు ప్రతి సంకల్పంలో బాబా అనే స్మృతి ఉండాలి. నాది అనే భావన సమాప్తం కావాలి. నేను అనేదే లేకపోతే నాది కూడా ఉండదు. నా స్వభావం, నా సంస్కారం, నా పని, నా పేరు, నా గౌరవం. ఎప్పుడైతే ఈ నేను నాది అనేది సమాప్తమైపోతుందో దానినే సమానత మరియు సంపూర్ణత అని అంటారు. ఈ నేను నాదిని త్యాగం చేయటమే చాలా గొప్ప సూక్ష్మ త్యాగం. అశ్వమేధ యాగంలో దీనిని స్వాహా చేయండి.
అంతిమ ఆహుతి పడుతుంది మరి విజయడంకా మోగుతుంది. స్లోగన్: హాజీ అని అంటూ సహయోగం యొక్క చేతిని ఇవ్వటం అంటే ఆశీర్వాదాల మాలను ధరించడం. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.